ఒక ఫోన్ కాల్ రావడంతో.
తెలుగులో చెప్పిన అర్థం కావట్లేదురా.
అంటే చెప్తే అర్థం కాదు సార్, చూస్తే అర్థమవుతుంది. అలా చూడండి ఒకసారి.
రేయ్, థియేటర్లో సినిమాకి వెళ్తే ముఖేష్ గారి యాడ్ ముందు వచ్చినట్టు నీ చైల్డ్ ఎపిసోడ్ నాకు బోనస్ ఏంట్రా? అయినా నీ కథ ఏంటని అడిగితే నువ్వు చెడ్డీలు వేసుకున్నప్పటి నుంచి చెప్పమని కాదు.
అయితే గడ్డాల మీసాలు వచ్చినప్పుడు చెప్పనండి.
ఆ బుద్ధ చెప్పు గాడిద.
ఆ బొమ్మాయి గడి ఫోన్ చేస్తానో చేసావా? తాగుతుంటే తీసుకెళ్ళిపోతున్నాయంట్రా. సార్ మీరేంటి సార్? నమస్కారం sir.
Yes, wherever you goes I police follows. కుక్క లెక్క. నువ్వు బార్లో ఓపెన్ చేస్తే మద్యపానం ఆరోగ్యానికి హానికరం అని స్క్రోలింగ్ వేయాలి, బాటిల్స్ మీద బ్రాండ్ లేబుల్స్ తీసేయాలి.
అవును
నీ ఇంకో జాడ ఓపెన్ చేయి.
Okay sir,
ఇది నాకు నచ్చలేదురా, తీసే.
తీసేస్తాను సార్.
బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు, దేవుడు, బాబులకే దేవుడు, జై జై పవర్ స్టార్.
ఏంట్రా థియేటర్ కాదా గుడా? మీ అడవుడు చూసి పవర్ స్టార్ సినిమా రిలీజ్ అనుకున్నాను కదరా.
ఏమో సార్, ఆయన పేరు చెప్తున్న పూనకం వచ్చేద్దండి.
కరెక్టే, అయినా పవర్ స్టార్ ఎక్కడుంటే అక్కడే జాతర.
అంతే సార్.
గుడేంటి బడేంటి? Continue continue.
చెరుకు తోటలో చాటడు బియ్యం బాతుగుడ్డు బడేలు మంది డువ్విచ్ డువ్విచ్ డువ్విచ్. చెరుకు తోటలో చాటడు బియ్యం బాతుగుడ్డు బడేలు మంది డువ్విచ్ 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 డువ్విచ్. చెరుకు తోటలో చాటడు బియ్యం బాతుగుడ్డు బడేలు మంది డువ్విచ్ డువ్విచ్. చెరుకు తోటలో చాటడు బియ్యం బాతుగుడ్డు బడేలు మంది డువ్విచ్ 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 డువ్విచ్.
రే రాజు, మహాలక్ష్మి గుడి దగ్గర మనం పెట్టించిన ప్రేక్ష పీజే గడి చింపేయరా.
రే బావా, రే బావా, రే ఆగరా, రే రే బావా, బావా ఆగరా, రే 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 బావా, అలా తాసుబొమ్మల బుసలు కొట్టేస్తున్నాడు రా, చల్లబడరా. అవసరమైతే పీజీ ఫ్లెక్స్ నేను పెడతాను రా, అప్పో సప్పో చేసి. ఒరే రే బావా వద్దురా బావా, ఒరే రే బావా, ఒరే నువ్వన్నా చెప్పరా.
రే తొక్క రే, ఈ రోజు ఏదో తేలిపోవాలరా.
ఏంట్రా తేలిపోయింది? ఆడితో పెట్టుకుంటే మనం గాల్లో తేలిపోతాం.
ఇలా వదిలేస్తే లాభం లేదు.
మీ మొగ్గలకి దండం, బండి ఆపండి రా.
రే నువ్వు ఆగరా.
నేను కాదురా, మీరు ఆగండి రా.
రే నీకు భయం అయితే దిగిపోరా.
అయ్యి బాబోయ్, ఒరే ఒరే ప్లీజ్ రా, వద్దురా, ఒరే ఒరే ఆగరా, ఒరే
మా తాత కట్టించిన గుడి దగ్గర మీ ఫ్లెక్సీ ఏట్రా?
రే ఈ రోజు ఏదో తేలిపోవాలరా.
ఒరే ఒరే వద్దురా బావా.
ఏ బండాబ్రా,
ఏమైంది సార్?
పేకలో జోకర్ల మధ్యలో ఈడేవడరా?
ఎలాగప్పుడు వెంకటరత్నం మా ఊరు పీజే అండి.
పీజేనా? అంటే పిల్ల జమీందారా?
మా ఊరు పిల్ల జమీందారండి.
ఏం చేస్తుంటాడు?
మా ఊరు ప్రెసిడెంట్గా పోటీ చేసి రెండు ఓట్లతో ఓడిపోయాడండి.
అబ్బా, రెండు ఓట్లతో అంటే చాలా నేరలో ఓడిపోయాడురా.
మీకు ఎలా అర్థమైందా? రెండు ఓట్లతో ఓడిపోవడం అంటే వాడికి పడ్డాయి రెండు ఓట్లు అండి.
చూపించినప్పుడు ముగ్గురు ఉన్నారు, రెండు ఓట్లు పట్టమేంటి?
మా వాడు కోడి పందాలంటే పిచ్చి కదా, పక్క పార్టీ వాడు కోడి పుంజు గుర్తొచ్చింది, ఈరోడు కూడా దానికి వెళ్ళి గుద్దేశాడు.
అయినా వీడికి ఇదేం పిచ్చిరా?
ఇదేం చూసారండి, ఇంకా చాలా ఉన్నాయి.
ఏంటయ్యి?
సంక్రాంతి వచ్చింది అనుకోండి, కోడి పందాల్లో బిజీ అయిపోతాడు. దానికి ముందు వెనక అనుకోండి ప్యాకెట్లో బిజీ అయిపోతాడు. సమ్మర్ వచ్చింది అనుకోండి, ఐపీఎల్ షిఫ్ట్ అయిపోతాడు. ఇంకా వింటర్ వస్తే ఒంటరిగా ఎందుకు ఉంటాడండి? అక్కడ సంపాదించిన డబ్బులన్నీ ఇక్కడ దబ్బడేస్తాడు.
అయినా ఈ సకల కళ వాళ్ళప్పుడు గురించి టైం వేస్ట్ గానీ నెక్స్ట్ ఏంటో చెప్పు.
ఒరే వద్దురా బాబా, ఒరే రే నువ్వైనా చెప్పరా ప్లీజ్ రా.
రేయ్ నువ్వు వస్తారా లేకపోతే దీపా?
ఒరే వద్దురా వద్దురా రే, ఒరే వద్దురా రే, నా మాట రే రే ఫ్లెక్సీ లాగా నీ చేయి తీసేసాడని ఇప్పుడు ఆడు కాల్ కింద తీస్తావేంటి? ఒరే రే లారీ రే, కొంచెం స్లో పోనరా రే,
రేయ్ ఈ రోజు ఏదో తేలిపోవాలరా.
నువ్వు మాట్లాడకుండా కూర్చోరా.
రే స్లోగా వెళ్ళరా రే, రా పడిపోతాను బాబు.
రే చూసుకుని వెళ్ళరా. రే కూర్చోను
రే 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 పోలీసులు ఫోటో కూడా తీసేసాడు రా. ఒరే ఒరే పోలీసు మామరా, రే రే రే
వెళ్ళేరా.
ఆగు, ఆగండి రా, ఆగండి.
పట్టుకున్నాడంటే కొట్టేస్తాడు రా. అయ్యి బాబు, ఆన్ చంపడానికి వెళ్తున్నావా, మమ్మల్ని చంపేస్తావా దద్దుడా? అదిగో మళ్ళీ ఇంకో ఫోటో తీసాడు. ఒరే ఇలా స్లోగా వెళ్ళరా, నీకు దండం పెడతాను రా బాబు, ప్లీజ్ రా.
రే ఈ రోజు ఆయన వదలకూడదురా.
ఒరే రాంగ్ రూట్ రా. అయ్యి బాబు వన్ వేలు ఇలాగ వెళ్ళకూడదురా. ఒరే పోలీసుడు మళ్ళీ ఇంకో ఫోటో తీసాడు.
మాట్లాడకుండా కూర్చోను. తీస్తే తీసాడు
నీ అక్క నా సెల్లో కూడా ఇన్ని ఫోటోలు దిగలేదు కదరా.
వెళ్ళేరా, ఈ రోజు ఏదో ఒకటి తేలిపోవాలా.
అయ్యి బాబు ఇంత స్పీడ్ వద్దు. అయ్యి బాబు అయ్యి బాబు రాంగ్ రూట్ రా, కుదారు కుదారు.
వెళ్ళే రే నువ్వు మాట్లాడుకో.
అయ్యి బాబు అయ్యి బాబు ప్రాణ ప్రాణ. ఒరే ఆపరా, రే ఆపరా బాబు అండి, నీతో పాడలా నేను దిగిపోతాను రా బాబు. ఇంకమ్మా
దిగండి చెప్తాను.
దన్నారా బాబు, అనవసరంగా చెప్పాను. పైన ఆరిపోయింది, కింద అడిచిపోయింది.
మేము ఆటో ఎక్కిపోతారా బాబు, దారా.
పోండి ఎదవల్లారా.
ఆడిని కాదు నిన్ను అనాలి, ఆడచాడు మింగే వద్దా ఇద్దరు పెదవా.
సార్ ఏమైంది సార్?
ఏంట్రా నీ డ్రైవింగ్? ఎంత ట్రాఫిక్ వైలేషన్ చేసావో తెలుసా నీకు?
ఏం చేశాను?
ఐదు సిగ్నల్ జంపులు, over speeding, triple riding, helmet లేదు, పైగా రాంగ్ రూట్ లో ప్రయాణం. మొత్తం కలిసి ఫైన్ ఎంత అవుతుందో తెలుసా నీకు?
ఎంత వద్దనుకుంటున్నారు?
ఐదు వందలు నా మామూలుతో కలిపి ఐదు వేలు పైన అవుద్ది.
<laughs> ఇంతకీ బండి ఎవరిది అనుకుంటున్నారు?
యా ఎవరిదే?
రండి చెప్తాను.
ఏ స్టాప్ స్టాప్, హెల్మెట్లు పెట్టుకోరా. ఈ బండి నెంబర్ ఎక్కడ చూసినట్టుంది.
ఏ నేను ఎవరో తెలుసా? చెప్పండి రా.
రారా బండి పక్కన పెట్టు.
సార్ సార్
రా రా రా. మాట్లాడకుండా ముందు ఫైన్ కట్టి తర్వాత వచ్చి బండి తీసుకెళ్ళు.
సార్ సార్ ఐదు వేలు ఫైన్ అట. నాకు దీనికి సంబంధం లేదు, నేను కట్టను.
ఏయ్ సిగ్నల్ జంప్ చేసి ఫైన్ కట్టవా?
ఏ ఏంటి సిగ్నల్ జంప్ చేయడం?
ఫైన్ కట్టు.
వారం రోజులు మందు సరిపోద్ది.
ఇదిగో తీసుకా కిసిబు.
ఆ నెంబర్ ఇస్తావా?
ఆడిది మనది ఐదు వందలు ఫ్లెక్స్ చింపినందుకు మనం వాడికి వేసిన ఫైన్ ఐదు వేలు. ఇది మన స్టైల్. హలో
రే ఎక్కడున్నా?
షాప్లో ఉన్నాను రా.
ఆ ఐదు వేలు పైన నుంచి నువ్వేం పీజే గడి తెలిసిపోయిందిరా. నీ దగ్గరకు వస్తున్నాడు, జంప్ అయిపో.
రే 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 రే
ఏ నువ్వు ముక్కారా?
హలో రే ముక్క కదా ముందు ఎవరైనా వేసేయాలి ప్యాకెట్ పిచ్చి ఈడు పనికి మళ్ళీ ఎదవా.
అన్నా
ఏంట్రా?
ఓ పాలికిని చూడండి.
ఒకటి అమ్మ, లోపల పది మంది ఉన్నారుగా.
అరే నువ్వు వెళ్తీరా.
మనం బరిలో దిక్కు ముందడు పందానికి రెడీ అయిపోయాడండి బాబా.
ఇప్పుడు గాని మనం దొరికితే మన కోడి పకోడీ అయిపోద్దండి బాబా.
రేయ్, సిక్స్ కొట్టినంత మాత్రాన మ్యాచ్ ఓడిపోయినట్టు కాదురా. ఎదుటోడు కూడా బ్యాటింగ్ ఆడే అవకాశం ఉంటది, మన అవకాశం కూడా వస్తుంది. పదండి.
ఈడి సంగతి తర్వాత చూద్దాంలే. వాళ్ళు వెళ్ళిపోయారులే గాని పోయి పని చూసుకో. పిరికి సన్నాసి. అద్దం ఎక్కడ పెట్టావే? నేనే.
ఎప్పుడు ఇంతే, కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయరు మీరు.
భలే చేసావు. అయినా సగం అయిపోయిన సినిమాలో నీ ఇంట్రడక్షన్ అవసరం ఏంట్రా?
అంటే చిన్నప్పటి నుంచి అమ్మ తిన్నావా అని, ఫ్రెండ్స్ తాగుదామని అడగడం తప్ప నా గురించి అడిగిన ఫస్ట్ పర్సన్ మీరే సార్. అందుకే కొంచెం ఎమోషనల్ అయిపోయి దీన్ని ఒక బయోపిక్ లా సెట్ చేసి మీకు చెప్దాం సార్.
అది బయోపిక్కో భయపెట్టు పిక్కో నేను చెప్తాను గానీ ముందు ఈ అమ్మాయిని ఎక్కడ చూసో చెప్పు. నోట్లో వేలు పెట్టిన కోరికేలా లేదు, చూడ్డానికి చాలా లక్షణంగా ఉంది.
చచ్చిపోయిందా? అమ్మయ్యా, చచ్చిపోయిందా?
వీళ్ళందరూ ఇప్పుడు నీ పని గోవిందా. వచ్చేస్తున్నారు, ఆగండి.
ఆహా, మోడర్న్ మదర్ తెరిసేలా ఉందిరా. చూడగానే చెయ్యెత్తి మొక్క అనిపిస్తుంది.
పూర్తిగా చూసాక చెప్పండి సార్.
కుళ్ళేదవా.
ఇంకా నువ్వు చెట్టు మీదకి వెళ్ళిపో.
శివ శివ, అలా చంపేసింది ఏంట్రా?
చైత్రని కొడతావా?
చెప్తానా
హీరోయిన్ చూపిస్తానని చెప్పి విలన్ ఎరక్షన్ చూపించావేంట్రా? దీని తొక్క సైకోరా ఇది.
sir? Sir sir good sir, good sir, good వద్దు సార్, వద్దు sir, good sir.
దీని psycho. Sorry sorry గుడి.
పదండి పదండి.